నమస్తే అన్న, నా పేరు సంధ్య. నేను బీసీల కోసం మాట్లాడాలనుకుంటున్నాను. మా బీసీ హాస్టల్లో పిల్లలకి ఫుడ్ సరిగ్గా లేదు, రూమ్స్ సరిగ్గా లేవు, వాటర్ సదుపాయం అంతగా లేదు. రూమ్స్ అయితే ఇంకా టాయిలెట్స్ ఇవన్నీ అంటే ఎందుకు ఇచ్చేస్తున్నాను అంటే మీ ముందుకు ఇవన్నీ తీసుకొస్తేనే మీకు తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రైవేటు ఉన్నాయి, మీరు అధికారంలోకి వస్తే మా బీసీ హాస్టల్ని ప్రైవేటు స్కూళ్ళ పరంగా కానీ లేదా హాస్టల్ పరంగా కానీ మీరు అభివృద్ధి చేస్తారా? ఈ ప్రభుత్వం ఎందుకు బీసీ వాళ్ళన్నా లేదా ఈ బీసీ హాస్టల్ అన్నా ఎంత చులకనగా చూస్తుంది? అది నాకు కావాలి. నమస్తే.
అమ్మా, ఈరోజు ఈ ప్రభుత్వంలో బీసీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మొన్న ఒక ఘటన జరిగింది. అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు వాళ్ళ అక్కని వైకాపా నాయకులు వేధిస్తున్నారని కంప్లైంట్ ఇస్తే ఆ ఊర్లో ఉన్న వైకాపా నాయకులు పిల్లలందరూ వచ్చి అతని చితకబాది అతను చదువుతున్న పుస్తకం నుంచి కాగితాలు చింపి అమర్నాథ్ గౌడ్ నోరులో ఆ కాగితాలు కుక్కేసి బతుకుండగా పెట్రోల్ చేతులు కాలు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టేసి చంపేశారు. ఆ కుర్రోడు మొన్న జైలుకి వెళ్ళి మళ్ళీ బెయిల్ పైన బయటకు వచ్చేసాడు. ఊరేగింపుతో ఇంటికి తీసుకెళ్లారు వైకాపా నాయకులు. చూడండి పరిస్థితి ఎంత అన్యాయమో మీరు చూడండి. మా బీసీలు మా ఎస్సీలు అంటాడే ఈ సైకో జగన్. ఆయన సైకోయిజంకి ఇది ఒక ఉదాహరణ. ఎంత అన్యాయమో చూడండి. ఇంతేకాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ నాకున్న సమాచారం మేరకు 26,000 మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి వేధించింది ప్రభుత్వం. అడ్డగోలుగా మన పైన ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్నారు. అందుకే సూపర్ 6లో ఒక్క 6 తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం మనం అమలు చేస్తున్నాం. ఆ చట్టం ద్వారా న్యాయ పోరాటానికి అయ్యే ఖర్చు కూడా ప్రభుత్వమే బనాయిస్తుందని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులు నేను హామీ ఇస్తున్నా. ఎవరిని అసభ్యంగా మాట్లాడాలన్నా, మన పైన దాడి చేసినా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి న్యాయం చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండోది, బడుగు బలహీన వర్గాలు చెందిన విద్యార్థుల కోసమే ఈ హాస్టల్స్ ఏర్పాటు చేస్తాం. గురుకుల పాఠశాలలు కానీ బీసీ హాస్టల్స్ కానీ ఏర్పాటు చేస్తాం. కానీ ఈ ప్రభుత్వం అవి కూడా గాలికి వదిలేసే పరిస్థితి ఈరోజు మనందరం చూస్తున్నాం. అందుకే గతంలో కూడా మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 2000 కోట్ల రూపాయలు కేటాయించి హాస్పిటల్ మన హాస్టల్స్ రిపేర్లకి ఖర్చు పెడతాం జరిగింది. కానీ అది సరిపోదు, ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. మన హాస్టల్స్లో మౌలిక సదుపాయాలు, మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకో పక్కన మనకు రావాల్సిన పీజీ ఫీ రీయింబర్స్మెంట్, విదేశీ విద్య, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది తల్లి, అవి రద్దు చేసింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే పీజీ ఫీ రీయింబర్స్మెంట్, విదేశీ విద్య మళ్ళీ అమలు చేస్తామని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులకు హామీ ఇస్తున్నాం. ఈ వసతి దీవెన, విద్యా దీవెన అని ఒక పనికిమాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టాడు. ఇప్పుడు తల్లి బిడ్డ అకౌంట్లు ఇద్దరు కలిసి జాయింట్ అకౌంట్లు పెట్టుకోవాలంట. ఎందుకండి గోలా? డబ్బులు ఏమైనా ఉంటే డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లు వేయచ్చు కదా, అప్పుడు ఇబ్బంది ఉండేది కాదు కదా. అందుకే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ విధానం రద్దు చేస్తాం. డైరెక్ట్గా డబ్బులు కాలేజ్ అకౌంట్లోకి వేస్తాం. తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని హాయిగా చదివించే బాధ్యత తీసుకుంటారు. అంతేగాని మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి, లేదంటే హాల్ టికెట్ కావాలంటే డబ్బులు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది లేకుండా చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. Thank you.
నమస్తే అన్న, సభకు అందరికీ నమస్కారం అండి, పెద్దలందరికీ. నేను అచ్యుతాపురం మండలం హరిపాలెం గ్రామం నుంచి మాట్లాడుతున్నానండి. నేను ప్రధానంగా మాట్లాడేది ఇది రోడ్డు సమస్య గురించి మాట్లాడదలుచుకున్నాను సార్. మీకు ఎందుకంటే మీరు మీ చిరునవ్వే చెప్తుంది ఈ సమస్య ఎంత పెద్ద సమస్య అన్నది. మాకందరికీ ఈ రోడ్డు సమస్య చాలా విచిత్రమైన సమస్య, పెద్ద సమస్యలా కనిపించవచ్చు, కానీ మీకు అది పెద్ద సమస్య ఏం కాదు సార్. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి రోడ్లు ఎన్నో రోడ్లు చూసి ఉంటారు సార్ మీరు. అందువల్ల ఇది మీకు పెద్ద సమస్య కాకపోవచ్చు, కానీ మాకు మటుకు చాలా పెద్ద సమస్య సార్. అది మీరు కూడా స్వయంగా అనుభవించారు. ఇది గత 20 సంవత్సరాల నుంచి ఉన్న సమస్య సార్, ఈ రోజు పుట్టింది కాదు సార్. గత 20 సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది సార్. ఇది గత గవర్నమెంట్లో మన అన్న చంద్రబాబు నాయుడు గారు రెండు శాంక్షన్ చేసి 200 అడుగుల నుంచి 100 అడుగులకి ఇది శాంక్షన్ చేసి తక్షణం పనులు ప్రారంభించాలని 108 కోట్లు కాంపన్సేషన్ నిమిత్తం రిలీజ్ చేశారు సార్. ఆ రోజే తక్షణం ప్రారంభించాలని దురదృష్టవశాత్తు మనం అది ఆ రోజు గవర్నమెంట్ పోవడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది ఆ టెండర్ అయిపోవడం, కాంట్రాక్టర్ ఫీల్డ్లోకి రావడం, ఆల్రెడీ కాంట్రాక్టర్ పని చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆ పనులు చేయడం నిమిత్తం ఏడీబీ రుణం కూడా మంజూరు అవడం, అందులో హ్యాబిటేషన్ అమౌంట్ కింద రిలీజ్ చేయడం, దాన్ని వాడేయడం, స్థానిక ఏపీ ప్రభుత్వం ఆ కాంపన్సేషన్ వేసిన డబ్బులు కూడా వాడేయడం జరిగింది సార్. రోడ్డుకి అది వచ్చిన రుణం కూడా వాడేయడం జరిగింది సార్. దీన్ని స్థానిక గ్రామాలు ఒప్పుకోలేదని నెపం పెట్టి ఆర్డీఓ గారు ప్రతి గ్రామం తిరిగి ప్రతి గ్రామం కూడా ప్రతి గ్రామం నుంచి రిటర్న్గా అగ్రిమెంట్లు కూడా ఇచ్చాం సార్. ప్రతి గ్రామం నుంచి ఏ గ్రామం కూడా అగ్రిమెంట్ ఇవ్వలేదు లేదు సార్. వాలంటీర్గా మా ఇబ్బందులు చూసి మా ఇల్లులు పోతున్నాయి సార్, మా సర్వం పోతుంది సార్. చిన్న కుమ్మర్లు అందరూ పూరిగిరిసెలోళ్ళు కూడా అందరూ ఇల్లులు పోతున్నాయి సార్. వాళ్ళకి కనీసం జగనన్న కాలనీలో ఇల్లు కూడా ఇవ్వలేదు సార్. ఇల్లులు పోతున్నాయి కదా అని ఇల్లు ఇవ్వలేదు, జాగా అడగలేదు, జాగా ఇస్తామని చెప్పలేదు, ఇల్లులు ఇస్తామని చెప్పలేదు. కానీ మేము అగ్రిమెంట్ రాసాం సార్. ఎందుకంటే ఈ రోడ్డుని ఇబ్బందులు, స్థానిక ప్రజల తాలూకు ఇబ్బందులు మేము చూడలేక మేము అగ్రిమెంట్ రాసాం సార్, ఆలేస్తారు కదా అని. కానీ దీనిలో చలనం లేదు సార్. స్థానిక మంత్రి ఈ మధ్య కొంత అనౌన్స్ చేశారండి, 50-50 కోట్లు రిలీజ్ చేసి బిట్లు బిట్లుగా పనులు ప్రారంభం అయిపోతున్నాయని. త్వరలోనే నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది సార్. మనం వస్తే దీనికి ఏం పరిష్కరిస్తారో మిమ్మల్ని ప్రధానంగా నేను కోరుతున్నాను సార్.
మన ప్రాంతంలో రోడ్డు గురించి మాట్లాడకుండా పాదయాత్ర ముందరికి వెళ్దలేండి. యాదవ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడాలంటే మీరు రోడ్డు గురించే మాట్లాడుతున్నారు, ఎందుకంటే అది ప్రధానమైన సమస్యగా ఉంది. అది నేను చూసా, అసలు రోడ్లు లేవు, గొయ్యలు ఉన్నాయి. గొయ్యలో రోడ్ ఎక్కడుందా అని ఎత్తుక్కునే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దారి పొడుగునా కూడా ప్రజలు వచ్చి మాకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు వద్దురా బాబు, ముందర రోడ్ వేయండిరా నైనా అని అడిగారు. ప్రజలు అడుగుతున్నారు. అంటే అంత దారుణంగా రోడ్లు అయిపోయినాయి. మీరన్నట్టు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు నిధులు కేటాయించి రోడ్ల పనులు ప్రారంభించే సమయంలో ప్రభుత్వాలు మారినాయి. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలాంటి గుంతలు ఎక్కడ రాష్ట్రంలో కూడా ఎక్కడ లేవు. కానీ ఈరోజు ఆ గుంతలు చూడండి, కనీసం గుంటల్ని పూడ్చే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. రోడ్ వదిలేండి, ఈ ప్రభుత్వం రోడ్ వేసే సీనే లేదు, అంత బొమ్మ లేదు. కనీసం గుంట్లన్నా పూడుస్తారేమో అనుకున్నా. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా, ఒక్క సంవత్సరంలో గుంటలు లేని రోడ్లు చేస్తానన్నాడు కదా. ఇట్లా ఊపుతాడు కదా చెయ్యి, ఇట్టా అంటాడు, ఏదో ఇది అయిపోతుందని. ఇది ఇట్ట కాదు, ఇది ఇట్ట నరికేండ్ర బాబు అన్నయ్య.
అయ్యో, అంత కూడా సిగ్గులేదు ఈ ప్రభుత్వానికి, కొంచెం కూడా సిగ్గులేదు. ఇక్కడ కోడిగుడ్డు మంత్రి ఉన్నాడు కదా, ఏం బీకినాడు? కోడిగుడ్డు మంత్రి ఏం బీకినాడు అండి? ఎంత అన్యాయం చేయాలి కదా, ఏదో పని చేయాలి కదా. ఏం చేసినాడు? ప్రజలకి ఏం చేశాడు అన్న? ఈ రోడ్డు కంపల్సరీ మనం సీసీ రోడ్ వేయాలి. శాశ్వతమైన పరిష్కారం చేయాలంటే సిమెంట్ రోడ్ వేయాలి. ఎందుకంటే మనకున్న సాయిల్ ప్రకారం సీసీ రోడ్ వేయాలి. నేను చెప్పా, 2 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించండి, మొదటి 100 రోజుల్లో పనులు ప్రారంభించి డేట్ మారే, క్యాలెండర్ మారే లోపల, అంటే సంవత్సరం మారే లోపల పనులు పూర్తి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. దారి పొడుగున ప్రజలకి నేను ఇదే హామీ ఇచ్చా, ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా. Thank you.